హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. వేప చెట్టుని మరియు రావి చెట్టుని పూజిస్తే ఎంతో మంచిదని అంటూ ఉంటారు. అయితే నిజంగా వాటిని పూజించడం వలన అసలు ఏం జరుగుతుంది, నిజంగా వీటి వలన మనకి ఏమైనా లాభాలు కలుగుతాయా, ఇలా అనేక విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. రావి చెట్టు ప్రకృతిలోని పావన వృక్షాల్లో ఒకటి. పురాణాల్లో ఈ మహావృక్షం గురించి ప్రస్తావన ఉంది. రావి చెట్టుని విష్ణు స్వరూపంగా పూజిస్తారు. రావి వృక్షాన్ని అశ్వత్థ వృక్షమని కూడా అంటారు. విష్ణు స్వరూపంగా భావించే ఈ వృక్షాన్ని పూజించడం వల్ల పుణ్యఫలం కలగడమే కాక పాప వినాశనం అవుతుంది. రావి చెట్టు మొదట్లో విష్ణువు, కేశవుడు, నారాయణుడు, ఆకుల్లో హరి, రావి పండ్లలో సర్వదేవతలు నివసిస్తారు. సాక్షాత్ విష్ణు స్వరూపంగా భావించే రావి చెట్టును ఎవరు పూజిస్తారో వారికి లక్ష్మీ అనుగ్రహం తప్పక లభిస్తుంది. శనివారం లేదా మంగళవారం రోజు రావి చెట్టుకు పాలు, నీళ్లు, బెల్లం కలిపి రావి చెట్టు మొదట్లో పోసి ప్రార్థన చేయాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. అలాగే మీరు చేసే ప్రతి పని విజయవంతంగా పూర్తయ్యి ధనం బాగా సంపాదిస్తారు. సంపదకు లోటు లేకుండా ఉంటుంది. రావి చెట్టుకు పూజలు చేసి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల సంతాన సౌభాగ్యం, వివాహం గడియలు దగ్గర పడతాయి. రావి ఆకులో దేవతలు నివసిస్తారు. కాబట్టి ఏదైనా శుభ సమయంలో మీ పర్సులో రావి ఆకు పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ పర్సు ఎప్పటికీ ఖాళీగా ఉండదు. రావి చెట్టు ఆకులను తీసుకువచ్చి దానిపై మట్టి ప్రమిదలను ఉంచి నువ్వుల నూనెతో పూజా గదిలో దీపం వెలిగిస్తే పూర్వజన్మల పాపాలు తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో పేదరికం తొలగిపోయి ధనవంతులుగా మారాలంటే ఒక రాగి చెంబులో గంగాజలాన్ని పోసి అందులో రావి ఆకులను వేసి పూజ గదిలో ఉంచి పూజించాలి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. రావి చెట్టు విష్ణు స్వరూపం, వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి ప్రదక్షిణలు చేస్తారు. అలాగే వృక్షాల్ని పూజించడం వల్ల దాంపత్య దోషాలు తొలగిపోతాయి. భార్యాభర్తల కాపురం అన్యోన్యంగా సాగుతుందని పండితులు అంటున్నారు. ఈ చెట్టులోని అణువణువు నారాయణ స్వరూపమే అని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. రావి చెట్టు నీడలో నిలబడితే శని దోషం తొలగిపోతుంది. పూర్వజన్మ కర్మలను ఈ రావి చెట్టు తొలగించగలదు అనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. శాపాలు, దోషాలు, పూర్వజన్మ కర్మలు తొలగాలి అంటే మాత్రం రావి చెట్టును పూజించవలసిందే. మీరు పుట్టిన వారంని బట్టి రావి ఆకు మీద దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో, ధన లాభాలతో జీవిస్తారని జ్యోతిష పండితులు అంటున్నారు. సోమవారం పుట్టిన వారు మూడు రావి ఆకుల మీద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మంచిది. మంగళవారం పుట్టినవారు రెండు ఆకుల మీద దీపం వెలిగించాలి. బుధవారం రోజు పుట్టినవారు మూడు ఆకుల మీద దీపం వెలిగించాలి. గురువారం పుట్టినవారు ఐదు ఆకుల మీద దీపాలు వెలిగించాలి. శుక్రవారం పుట్టినవారు ఆరు ఆకుల మీద దీపాలు వెలిగించాలి. శనివారం పుట్టినవారు తొమ్మిది ఆకుల మీద దీపాలు వెలిగించాలి. ఆదివారం పుట్టినవారు పన్నెండు రావి ఆకులపై దీపాలు వెలిగించాలి. పదకొండు రావి చెట్టు ఆకులను తీసుకుని వాటిని శుభ్రం చేసి గంధంతో శ్రీరామ అని పేరు రాసి వాటిని మాలగా తయారు చేసి హనుమంతుడి మెడలో వేయండి. ఇలా చేయడం వల్ల మీకు డబ్బు సంబంధిత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. శనివారం రోజున రావి చెట్టుకు నీటిని సమర్పిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. అలా శనివారం రోజున రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. శాస్త్రీయ దృక్కోణంలో కూడా రావి చెట్టును చాలా అద్భుతంగా పరిగణిస్తారు. రావి చెట్టు ఆక్సిజన్ విడుదల చేస్తుంది. మానవులకు అవసరమైన ఆక్సిజన్ని రావి చెట్టు అత్యధికంగా రిలీజ్ చేస్తుంది. హిందూ మత విశ్వాసం ప్రకారం ఒక వ్యక్తి ఆరోగ్యం బాగోలేకపోతే రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయటం వల్ల అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటారు. రావి చెట్టును దైవ వృక్షంగా భావించి పూజిస్తారు. కానీ రావి చెట్టు ఇంట్లో కానీ ఆరు బయట కానీ పెరిగితే అశుభంగా పరిగణిస్తారు. ఎందుకంటే ఇది పితృదోషానికి దారితీస్తుంది. కాబట్టి మీ ఇంటి సమీపంలో రావి చెట్టు ఉంటే వెంటనే తీసేయండి. ఎవరి జాతకంలోనైనా దోషాలు ఉంటే అవి వెంటనే తొలగిపోవాలంటే ప్రతి నెల అమావాస్య రోజున రావి చెట్టుకు ఏడుసార్లు ప్రదక్షిణ చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఆదివారం నాడు రావి చెట్టును పూజించడం దోషంగా పరిగణింపబడుతుంది. ఆదివారం రోజున రావి చెట్టును అస్సలు తాకకూడదు. హిందూ విశ్వాసం ప్రకారం దరిద్ర దేవత ఆదివారం రోజున రావి చెట్టులో నివసిస్తుందని నమ్మకం. కనుక ఆదివారం రోజున రావి చెట్టును పూజిస్తే మనిషి జీవితం దుర్భర దారిద్ర్యంలో చిక్కుకుంటారు. ఎల్లప్పుడూ ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటారు. ఇంట్లో రావి చెట్టు పదే పదే పెరగడం వల్ల కుటుంబంలో కలవరం, విభేదాలు మొదలవుతాయి. ఇది ధన నష్టాన్ని, వైఫల్యాన్ని కలిగిస్తుంది. శాస్త్రాల ప్రకారం విష్ణువు రావి మూలంలో ఉంటాడు. అటువంటి పరిస్థితిలో రావి చెట్టును పెకిలించడం అంటే విష్ణువును ఇంటి నుండి బయటికి పంపడం. కాబట్టి పెళ్లి కాని అమ్మాయి చేత రావి చెట్టును తీపించి వేరే ప్రదేశంలో నాటండి. అటువంటి పరిస్థితిలో చెట్టు పెరిగే కొద్దీ మీ ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. రావి చెట్టు అత్యంత పవిత్రమైన చెట్టు కనుక ఈ చెట్టుని నరకాలంటే కూడా కొన్ని నియమాలున్నాయి. రావి చెట్టుని నరికే ముందు విష్ణువుని ప్రార్థించి క్షమాపణ చెప్పాలని పెద్దలు చెప్తున్నారు. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.